ఒక అల్లబరి లాగా మాట్లాడాడు. రోడ్డు మీద పోయే దగులు బాజీలు కూడా మాట్లాడరు. అంటే అసలు మీకు ఏమనుకుంటున్నారు మీరు? ఇంపార్టెంట్ లీడర్స్ని ఎవరినైనా మాత్రం తల్లిదండ్రులను కించపరిచే భాష మాట్లాడే హక్కు మీకు ఎక్కడిది? ఇటువంటి పనికి మాలిన వాళ్ళు ఎక్కడ ఉండారంటే వైసీపీలో ఉండారు. నెల్లూరులో మాజీ మంత్రి తల్లిదండ్రులనే తిడతాడు, కించపరుస్తాడు. అక్కడ ఆయన అంబటి సిగ్గుండాలా, మానవత్వం ఉండాలా? మనిషి అనేవాడు మాట్లాడిన భాష మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నావు? ఎందుకు యాక్షన్ తీసుకోవు? ఆయన ఎదవ కూతురు కూస్తే ఆయన జిల్లా అధ్యక్షుని చేస్తాడు ఒకరిని, ఇప్పుడు అంబటిని నెత్తిన పెట్టుకుంటాడు. ఈరోజు మీకు ఒక SIT, CBI, supreme court direction ప్రకారం 234 కోట్ల అవినీతి జరిగింది. 20 కోట్ల లడ్లలో దేవుడి ప్రసాదంలో, ఆ ఏడుకొండల వాడి ప్రసాదంలో మీరు కల్తీ నెయ్యి వాడారు. దాంట్లో సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం సిట్తో పాటు సిబిఐ కూడా పనిచేశారు. ఈరోజు ఈడీ ఎంటర్ అయ్యేదానికి సిద్ధపడింది. ఎందుకంటే 234 crores, 234 కోట్లు అంటే మీకేదో క్లీన్ చిట్ ఇచ్చినట్టు మీరు పోయి దేవాలయాల కాడ భజనలు చేసేది, దేవాలయాల కాడ సిగ్గుండాలి కదా, సిగ్గుండాలా? మీ టైంలో క్లియర్గా ఆఖరికి మీ I mean TTD చైర్మన్ల పిఏలు ఎంత ట్రాన్సాక్షన్ చేసినారో ఇచ్చారు, సిట్ ఇచ్చారు. సిగ్గుతో తల దించుకోవాలా? మీకేదో కిరీటం పెట్టినట్టు. ఇంకా ఛార్జ్షీట్ ఫైల్ చేసే దాంట్లో ఇంకా అడిషనల్ ఛార్జ్షీట్స్ ఉన్నాయి, ఏమేమి రిపోర్ట్లు వస్తాయో చూడాలా? ఒక దేవుడితో ఆడుకున్నారు మీరు. ఏడుకొండల వాడు ప్రపంచంలో నంబర్ 1 ఈ రోజు వరకు. అటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తులకి నువ్వు కల్తీ లడ్లు పంచిపెడితే ఈరోజు గొప్పగా నీకు అసలు స్టేట్ వైసీపీ పార్టీ పిలిపించేదేంది? అన్ని జిల్లాల్లో దేవుడి దగ్గర పోయి పూజ్యమని ఏం పూజ చేస్తారు మీరు? ఇటువంటి ఘోరమైన నీచమైన పార్టీ గతంలో ఎప్పుడు చూడలేదు. దాంట్లో ఉండే లీడర్స్ పొరుగు పోద్ది. ఒక్కొరొక్కరు ఏం మాట్లాడుతున్నాడు, ఈడ కాకాని ఏం మాట్లాడుతున్నాడు, ఆడు అంబటి ఏం మాట్లాడుతున్నాడు, ఆడు పేర్ని నాని ఏం మాట్లాడుతున్నారు. సిగ్గు శరం ఉండాల. మీకు తల్లిదండ్రులు ఉండారు, మీకు కుటుంబ సభ్యులు ఉండారు. ఇటువంటి వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళని మీరు ఎందుకు జగన్మోహన్ రెడ్డి యాక్షన్ తీసుకోడు? సిగ్గుండాలి కదా ఆయనకి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మీ చెల్లెలు చెప్తుంది నీ గురించి, మీ తల్లి దూరమైంది, మీ ఇంకొక వివేకానంద రెడ్డి గారి చెల్లి రోజు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంది. అయినా రియలైజ్ గారా మీరు?
ప్రక్షాళన చేయాలా పార్టీని అనే ఆలోచన కూడా రాదా మీకు? ఇప్పుడు చేసిన పాపాలు చాలవా? ఇక అంబటి లాంటి దరిద్ర బతుకులు ఉండే వాళ్ళని నువ్వు పెట్టుకొని ఆయన రోజు డ్యాన్సులు వేసుకుంటా చంద్రబాబుని తిడుతుంటే హ్యాపీనా? అన్ఫార్చునేట్ ఇది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అంబటికి కరెక్ట్గా లెసన్ టీచ్ చేశారు అక్కడ ఉండే తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు. తిరగబడి గుణపాఠం చెప్తున్నారు. ఇంకేదన్నా అనుకోని సంఘటనలు, ఘర్షణలు జరిగితే అది వేరే. నువ్వు వచ్చి అక్కడికి తెలుగుదేశం ఫ్లెక్సీలు చించేదానికి నువ్వు వస్తావా అక్కడికి? అక్కడ వాళ్ళు ఎదుర్కొంటే నీచమైన భాష మాట్లాడతావా? నీ జోలికి తెలుగుదేశం వాళ్ళు వచ్చారా? రాలే. తెలుగుదేశం వాళ్ళు సిట్ ఇచ్చిన సిట్లో ఎంక్వైరీలో మీరు చేసిన పాపాలు, మహాపాపాలు 234 కోట్లు, ఇన్ని కోట్ల 20 కోట్ల లడ్లలో కల్తీ దాని గురించి వస్తే దాన్ని ఫ్లెక్సీ కట్టారు. తప్పేంటి? అదేదో అనఫిషియల్ స్టేట్మెంట్ కాదు అవి, ఒక enquiry, special investigation team plus CBI కలిపించిన రిపోర్ట్ మీద ఫ్లెక్సీలు కట్టారు. దానికి నువ్వు ఎందుకు పోయినావు అక్కడికి? ఏ నువ్వు పెద్ద పోటుగాడివే? ఒక పార్టీ కట్టిన దాని స్పాట్కి పోయి దాన్ని ఇప్పేదానికి పోతావా? దాన్ని వాళ్ళు అడ్డుకుంటే నువ్వు చండాలంగా మాట్లాడతావా? నీచంగా మాట్లాడతావా? దరిద్రపు భాష వాడతావా? కానీ నేను ఒకటే చెప్తున్నా, ఇంకా మీరు ఎక్కడైనా సరే ఇంకగన నోరు చంద్రబాబు నాయుడు గురించి మీరు గన హద్దులు దాటి మాట్లాడితే ఇక మేము కూడా ఓర్చుకునే ప్రసక్తిలే, తాట తీసేదానికి సిద్ధపడతాం. పార్టీ మనుగడ కష్టమయ్యే పరిస్థితుల్లో ఇటువంటి పిచ్చి చేష్టలు చేసి రోడ్ల మీదకి వస్తున్నారు. జనంలోకి పోయే పరిస్థితి లేదు. డబ్బులు ఇచ్చి 10 మందిని వేసుకోపోయేది, రోడ్ల మీదకి వచ్చేది. మీరు డెఫినెట్గా ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం కార్యకర్తల కడుపు మండితే అంబటికి జరిగిన పరిస్థితి ఎక్కడైనా జరగదు, గుర్తుపెట్టుకోండి. అపవాదు డైరెక్ట్గా 230 crores 20 కోట్ల లడ్లల్లో కల్తీ జరిగింది వచ్చిందాన్ని డైవర్ట్ చేసేదానికి ఈరోజు మీ దేవాలయాల్లో మేము పూజలు చేస్తామంటున్నారు. సిగ్గు శరమ ఉంటే ఆ ఏడుకొండల వాడి దగ్గర జగన్మోహన్ రెడ్డి టీం పోయి, అయ్యా మేము తప్పు చేశాము క్షమించండి అని ఆ దేవుడి దగ్గర క్షమాపణ కోరుకోవాలా మోకాళ్ళ మీద కూర్చొని. అది లేకుండా మీరు రోడ్ల మీదకి వచ్చేదానికి మీకు సిగ్గుందా అని చెప్పి అడుగుతున్నా నేను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్తో క్యాన్సర్కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.